Hi everyone, good afternoon. Practice క్వశ్చన్స్లో భాగంగా endowment E O grade one, grade two, grade three వీటికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ క్వశ్చన్స్ని ఈరోజు మనం చూద్దాం. ఆల్రెడీ కొన్ని పార్ట్లుగా ప్రాక్టీస్ వన్ అయితే చేయడం జరిగింది. ఇది practice number two. Okay, practice question paper టూలో కనుక మనం చూస్తే కనుక, సారీ, మహారాష్ట్రలో ప్రసిద్ధ సూర్య దేవాలయం ఎక్కడ ఉంది? మహారాష్ట్ర కాదు, మన రాష్ట్రంలో ప్రసిద్ధ సూర్య దేవాలయం ఎక్కడ ఉంది? Arasavalli Suryanarayana Swamy. Okay, hi everyone, second క్వశ్చన్కి తిరుమలలో శ్రీవారికి ఎన్నేళ్లకోసారి రెండు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి? రెండు. ఓకే, నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, జ్ఞాన ప్రసూనాంబ ఎవరు భార్య? క్వశ్చన్ ఇంకోసారి, జ్ఞాన ప్రసూనాంబ ఏ దేవుని భార్య? A Chennakesava, B Trivikrama, C Kalahasteeswara, D Venkateswara. Answer వచ్చి త్రివిక్రమ. నెక్స్ట్ క్వశ్చన్, వరసిద్ధి వినాయకుని ఆలయం ఎక్కడ కలదు? A Kakani, B Varagani, C Panambaka, D Kakani. కాకాణిలో కలదు. ఈ ఆలయాన్ని రెండవ చిన్న తిరుపతిగా అంటారు. అహోబిలంన, మహానందిన, ద్వారకా తిరుమలన, తిరుచానూరున. అందరికీ తెలుసు ద్వారకా తిరుమలే. నెక్స్ట్, ఈ ఆలయాలలో పంచారామాలు ఒకటి. తిరుత్తణి, అలంపురం, పిఠాపురం, ద్రాక్షారామం. ద్రాక్షారామం పంచారామాల్లో ఒకటి. అలంపురం జోగులాంబ, ఇది శక్తిపీఠం. పిఠాపురంలో కూడా శక్తిపీఠమే ఉంది, తిరుత్తణి కూడా. ఓకే, నెక్స్ట్, విష్ణుమూర్తి దశావతారాలలో రెండో అవతారానికి ఇక్కడ ఆలయం ఉంది. క్వశ్చన్ ఇంకోసారి వినండి. విష్ణుమూర్తి దశావతారాలలో రెండో అవతారానికి ఇక్కడ ఆలయం ఉంది. అహోబిలమ, మంచర్ల, మార్కాపురం, శ్రీకూర్మం. ఆన్సర్ శ్రీకూర్మమే. నెక్స్ట్, కోటప్పకొండ ఏ జిల్లాలో కలదు? కళ్ళు మూసుకుని ఆన్సర్ పెట్టొచ్చు. గుంటూరు జిల్లా.
ఎందుకంటే మోడర్న్ ఆంధ్రాలో కోటప్పకొండ తిరునాళ్ళలోనే చిన్నప్ప అనేటువంటి వ్యక్తిని కాల్చి చంపేస్తారు బ్రిటిష్ వాళ్ళు. సో అలా ఫేమస్ అది. ఓకే, ఇక్కడ నవనరసింహ ఆలయం ఉంది. A Mallemkada, B Mangalagiri, C Anantagiri, D Ahobilam. Ahobilam Narasimhaswamy గుహలో ఉంటాడు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పదో క్వశ్చన్. ఇక్కడ రాహుకేతు పూజలు బాగా జరుగుతాయి. కనిగిరిలోన, మృత్యగిరిలోన, శ్రీకాళహస్తిలోన, తిరుమల తిరుపతి. శ్రీకాళహస్తిలోనే ఎక్కువ పూజలు అనేటువంటివి జరుగుతాయి. ఇంకొకటి పదకొండు పదకొండు క్వశ్చన్ ఒకసారి చూడండి. ఇక్కడ సుబ్రహ్మణ్య ఆల ఆలయం చాలా ఫేమస్. కళ్ళేపల్లి, కాకుతూరు, మోపిదేవి, తుని. మోపిదేవి మోపిదేవి కళ్ళేపల్లి ఈ రెండు దేవాలయాలు, ఇక్కడున్న ఈ రెండు దేవాలయాలు చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాలుగా ప్రసిద్ధి కొని ఉంటాయి. ఇవి ఆబ్వియస్లీ దేవాదాయ శాఖలోనే పనిచేస్తాయి. మన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఎక్కడ జరుగుతాయి? పన్నెండో క్వశ్చన్. ఏ ఒంటిమిట్టలోన, Pushpagiri, B C Nandaluru, D Kurnool. Answer వచ్చేటప్పటికి ఒంటిమిట్టలో జరుగుతాయి. సో ఇది మిగతా ప్రాక్టీస్ క్వశ్చన్స్ అయితే నేను రేపు చేస్తాను. ప్రస్తుతానికి ఈ పన్నెండు క్వశ్చన్లు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్. Thank.